దుబ్బాక నియోజకవర్గంలో బీజేపీ విజయం సాధించినందుకు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బీజేపీ యువమోర్చా అధికార ప్రతినిధి సంకినేని వరుణ్ రావు ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేవైఎం అధికార ప్రతినిధి సంకినేని వరుణ్ రావు మాట్లాడారు.
దుబ్బాక నియోజకవర్గంలో బీజేపీ విజయం సాధించినందుకు సూర్యాపేట జిల్లా కేంద్రంలో బీజేపీ యువమోర్చా అధికార ప్రతినిధి సంకినేని వరుణ్ రావు ఆధ్వర్యంలో బుధవారం ఘన విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని సంకినేని వెంకటేశ్వరరావు ఇంటి దగ్గర నుండి సూర్యాపేట పట్టణంలో కొత్త బస్టాండ్ మీదుగా గాంధీ విగ్రహం, శంకర్ విలాస్ సెంటర్, వాణిజ్య భవనం వరకు నిర్వహించారు. దుబ్బాకలో బీజేపీ సాధించిన విజయం పట్ల బీజేవైఎం అధికార ప్రతినిధి సంకినేని వరుణ్ రావు హర్షం వ్యక్తం చేశారు. సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చడం లేదని అన్నారు. బీజేపీ దుబ్బాకలో విజయం రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ సంపూర్ణ విజయంతో ముందుకొస్తుందని ఆయన అన్నారు.
ఈరోజు దుబ్బాక ఉప ఎన్నికలో రఘునందన్ రావు గారు గెలవడం తెలంగాణలో ఒక నిరంకుశ పాలనకి ఒక మొదటి తొలి మెట్టుగా అంతం వీళ్ళని అంతం చేయడానికి రఘునందన్ రావు గారిని గెలిపించడం. ఇది రఘునందన్ రావు గారి గెలుపు ఒకటే కాదు, ఇది విద్యార్థులు, నిరుద్యోగుల గెలుపు, రైతుల గెలుపు. ప్రతి ఒక్కరు తెలంగాణలో ఈ ఏడేళ్లలో ఈ టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అరాచకాల్ని ఎదురొడ్డి నిలబడి రఘునందన్ రావు గారిని గెలిపించి తెలంగాణ ప్రజలు, దుబ్బాక ప్రజలు తెలంగాణకు దిక్సూచిగా నిలబడ్డారు. దుబ్బాక ప్రజలు ఈరోజు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో, కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ వీళ్ళ కాన్స్టిట్యున్సీలు దుబ్బాక పక్కనే ఉన్నాయి. మీరు చూస్తే దుబ్బ తెలంగాణ అంటే ఒక ఎర్రవెల్లో, తెలంగాణ అంటే ఒక సిరిసిల్లనో, ఒక సిద్దిపేటో, లేకపోతే ఒక గజ్వేలో కాదు. తెలంగాణ అంటే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో ఏడ కూడా వీళ్ళు నీళ్ళు ఇచ్చిన పాపాన పోలేదు, లేకపోతే ఏ అభివృద్ధి చేసిన పాపాన కూడా పోలేదు. తెలంగాణలో ఇక్కడ మంత్రి ఉన్నా కానీ మనకు విద్యుత్ శాఖ మంత్రిగా చేసిండు, విద్యాశాఖ మంత్రిగా చేసిండు. కానీ మనం ఈ రోజు చూసుకుంటే మన చెరువు కట్ట ఎట్లుందో కనిపిస్తుంది, దుబ్బాక చెరువు కట్ట ఎట్లు దుబ్బాక చెరువు కట్ట ఎట్లుందో కనిపిస్తుంది. అదే పక్కన ఉన్న సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, గజ్వేల్ కానీ ఎట్లున్నాయో కనిపిస్తాయి. అంటే దుబ్బాకలనేమో పూరి గుడిసెలు, లేకపోతే దుబ్బాకలనేమో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వకుండా చూసారు. దాని పక్కనున్న మూడు కాన్స్టిట్యున్సీలు అంటే అయ్యా కొడుకు బామ్మర్ది, అంటే అయ్యా కొడుకు అల్లుడు ఏదైతే అభివృద్ధి చేసుకున్నారో, అంటే తెలంగాణ అంటే వీళ్ళు ముగ్గురేనా, లేకపోతే తెలంగాణ అంటే వీళ్ళ కుటుంబమేనా, వీళ్ళ కుటుంబం కాకుండా ఇంకెవరు లేరా తెలంగాణ అంటే? ఈరోజు దుబ్బాకలో ఏదైతే దెబ్బ కొట్టి చూపెట్టినారో తెలంగాణ ప్రజలు, అదే తప్పకుండా రెండు వేల ఇరవై రెండులో ఎల- ఎలక్షన్లు వచ్చినా కానీ, రెండు వేల ఇరవై మూడులో వచ్చినా కానీ, ఒక్క దుబ్బాకనే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇదే విధంగా బీజేపీ పుంజుకొని ఇదే విధంగా దుబ్బాక ప్రజలు చూపెట్టిన స్ఫూర్తే తెలంగాణలో ప్రతి బీజేపీ కార్యకర్త కూడా తీసుకొని ముందుకెళ్తారని అనుకుంటున్నాను.